ఎట్లా ఉందన్న మీ ఇక్కడ మీ గల్లీలో ఎట్లా ఉంది?
ఈ ఏరియా అయితే కాంగ్రెస్సే ఉంది.
హ్మ్.
నవీన్ యాదవ్ రావాలి ఒకసారి, ఎందుకంటే ఇన్నిసార్లు వాళ్ళ కుటుంబం గురించి అది ఇది అంటున్నారు కానీ కంపల్సరీ మూడేళ్ళల్లో అధికార పార్టీకి ఇస్తేనే ఏమన్నా అభివృద్ధి అవుతుంది కదా అన్నట్ల నవీన్ యాదవ్ గెలవాలా, గెలిస్తేనే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడేళ్ళలో చూస్తారు కదా అది ఇది అని అంటున్నారు కానీ వాళ్ళు మంచినే చేస్తారు ఆ కుటుంబం.
హ్మ్. అవును.
ఒకసారి ఆ కుటుంబానికి ఛాయిస్ ఇవ్వాలని అందరం అనుకుంటున్నాం.
హ్మ్.
నవీన్ యాదవ్కే చేయాలి అది మరి.
హ్మ్. సో, పాస్ట్ పది సంవత్సరాలు బీఆర్ఎస్ గురించి మీరేం చెప్తారన్న?
అది కూడా కొ- పర్లేదు, చేసింది, చేయలేదు అన్నికే లేదు. కానీ ప్రజెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మనం మళ్ళీ దానికి వెళ్తే బాగుండదు.
హ్మ్.
ఇక్కడ డెవలప్మెంట్, ఈ రోడ్లు ఈ రోడ్లు డ్రైనేజీలు కావాలంటే వా ఆయన కూడా మంచోడే, చా పబ్లిక్ చాలా బాగా చేస్తున్నాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంకా ఏంటంటే అది ఇది అని మేము కూడా ఇంతకుముందు దానికే వేసింటాం బీఆర్ఎస్.
హ్మ్.
కానీ ఈసారి నవీన్ యాదవ్కి చేద్దాం ఆ కుటుంబానికి ఒకసారి చేస్తే వాళ్ళది కూడా చూడాలి.
హ్మ్. హ్మ్.
ఈ మూడేళ్ళు చూస్తే తెలిసిపోతుంది కదా వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారా, ఏది చేస్తున్నారా, అభివృద్ధి చేస్తున్నారా అనేది. మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఆయన రావాలంటే ఈ మూడేళ్ళలో అభివృద్ధి చేసి చూపిస్తేనే కదా ఆయన వచ్చేది.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ ఈసారి చేయాలని అనుకుంటున్నాను, హండ్రెడ్ పర్సెంట్ అది.
హ్మ్.